Praise Lord. యేసు ప్రభు నామములో మీ అందరికీ శాంతి సమాధానము కలుగునుగాక. ఓ మిత్రమా, ఈరోజు ఒక మంచి టాపిక్ చెప్పాలని నేను ఆశపడుతున్నా. మార్కు సువార్త 12వ అధ్యాయంలో 10వ వాక్యంలో సెలవిచ్చినట్టు, ఇల్లు కట్టువారు నిరాకరించిన రాయి మూలకు తలరాయయును. అవునండి, మనము ఏదైనా బిల్డింగ్ కట్టేటప్పుడు ఫస్ట్ ఇంజనీరింగ్ ప్లాన్ చేసుకుంటాము. తర్వాత తాపి మేస్త్రి తీసుకొచ్చి మరి నాలుగు సైడు మరి కొలత వేసి మరి ఇల్లు కడతాం. ఎప్పుడు మన నిరాకరించిన రాయి బయటికి వేసాడు ఆ తాపి మేస్త్రి, ఆ రాయి తీసుకొచ్చి మళ్ళీ కడతాడనమాట. యేసు ప్రభు తను 30 సంవత్సరాల తల్లిదండ్రుల దగ్గర వడ్రంగి పని చేసుకుంటూ తన అమ్మా నాన్నకి సేవ చేసుకుంటూ ఉన్నాడు. 30 దాటింది. మరి అతను 40 రోజులు రాత్రి పగులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి మరి అతను యూదయ, సమరయ, గలిలయ అనేక ప్రాంతములో సువార్త ప్రకటించి ఎన్నో అద్భుత కార్యములు చేసిన తర్వాత అతను దెయ్యాలు వెళ్ళగొడుతున్నాడు, దెయ్యాలకి అధిపతి అని ఆ యొక్క ప్రవక్తలు చాలా మంది యేసుప్రభు సహోదరుడికి ఆ చెప్పినప్పుడు వాళ్ళు కూడా యేసుప్రభుని బయటికి తోసివేస్తారు, ఇంటి నుండి వెలివేస్తారు. అందుకే మార్కు సువార్త 6వ అధ్యాయంలో 3వ వాక్యం సెలవిచ్చినట్టు యేసుప్రభుకి నలుగురు అన్నదమ్ములు ఉండారు. వారు ఎవరంటే యాకోబు, మోషే, యూదా, సీమోను. వాళ్ళు యేసుప్రభు చనిపోయి సమాధి అయి తిరిగి మూడో రోజు లేచినప్పుడు తన నలుగురు అన్నదమ్ములు యేసుప్రభు యొక్క సహోదరులు అప్పుడు జ్ఞానోదయం కలిగింది. అయ్యో, మన దైవ కుమారుడు, మన అన్నగారు, నిజంగా ఇతను దేవుడు కుమారుడే అని వాళ్ళు పశ్చాత్తాపపడి మరి యూదా, యాకోబు అని పత్రికలు వాళ్ళు రాశారన్నమాట. ఇక్కడ తలకు మూలరాయి అని చెప్పడానికి ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 20 వాక్యంలో సెలవిచ్చినట్టు క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి అయి యేసే పునాది. ఈ ప్రపంచానికి పునాది ఎవరంటే యేసు ప్రభు. మరి నువ్వు యేసు ప్రభు లేకపోతే మరి ప్రపంచమే చీకటమైపోతుంది. ఒక ఇల్లు కట్టడానికి పునాది చాలా ఇంపార్టెంట్. పునాది బాగుంటే ఆ ఇల్లు కట్టడము ఎన్నో అంతస్తులైన కడితే చాలా అద్భుతంగా నిలుస్తుంది. అలాగే యేసు ప్రభు నీ హృదయంలో పునాది రాయి లేకపోతే నీ జీవితం వ్యర్థం, నీ లైఫే స్పాయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి యేసు మన హృదయంలో పునాదిగా ఉండే విధంగా మనం అతన్ని అనుసరించాలా. ఏం అనుసరించాలా? దైవికమైన ఈ బైబిల్ గ్రంథంలో ప్రతిరోజు చదువుకోవాలా.
దేవుడు చెప్పిన ఆజ్ఞలన్నీ పాటించాలా, ప్రార్థన చేయాలా. ఇలా చేసినప్పుడు దేవుడు నీ హృదయములో ఒక పునాది రాయిగా ఏర్పడతాడు, పరిశుద్ధాత్మగా స్థిరంగా నిలబడతాడు. అప్పుడు నీకు శాంతి సమాధానం కలిగే అవకాశం ఉంటుంది. లేకపోతే దేవుడు లేక దెయ్యం నీ హృదయములో పునాది వేస్తే నీ సంసారం కూలిపోతుంది, నీ జీవిత సర్వనాశం అయిపోతుంది. ప్రార్థన. సర్వవంతుడా, సర్వ సృష్టికర్త, సర్వేశ్వర తండ్రి, తలకు మూలరాయి యేసు ప్రభు ప్రపంచానికి ప్రభా తండ్రి. అలాగే ఈ వీడియో చూసిన వాళ్ళు నిజమైన యేసు ప్రభు పునాది లేక లోకంతో కలిసే వాళ్ళు కూడా మారు మనసు పొంది మరి యేసే మన హృదయ పునాది రాయిగా ఉండే విధంగా వాళ్ళని హృదయం మార్చబడుగాక. యేసయ్యా, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు బహుగా దీవించాలని యేసు ప్రభు నామంలో ప్రార్థన చేస్తున్నాను పరలోకమున్న పరమ తండ్రి, ఆమేన్. మీ శ్రేయోభిలాషి థామస్.
సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాకు తెలియజేసి పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేయండి. లైక్ చేసి అనేకులకు షేర్ చేయండి.